Welcome to AV news. 10 సంవత్సరాల నిఖిలేష్ ఎంపీఏఎల్ వ్యాధితో చికిత్స పొందుతున్నారు. చికిత్స కోసం 10,000 రూపాయలు ఆర్థిక సహాయం అందజేసిన నల్లవెల్లి కరుణాకర్ రెడ్డి. ముస్కు నవీన్ కుమారుడు ముస్కు నిఖిలేష్ 10 సంవత్సరాల వయసు ఉన్నాడు. అతను తన తల్లిదండ్రులతో కలిసి నిజామాబాద్ జిల్లా వేల్పూర్ మండల నందికూడ గ్రామము తెలంగాణలో నివసిస్తున్నారు. ముస్కు నిఖిలేష్ కొన్ని నెలలుగా మిక్స్డ్ ఫిన్ టైప్ అక్యూట్ లుకీమియాతో బాధపడుతున్నారు. ప్రస్తుతం ఆయన్ను యశోద హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. ఈ కార్యక్రమంలో పత్రికా ఎడిటర్ గుర్రం పాపిరెడ్డి పాల్గొన్నారు. యశోద హాస్పిటల్లో చికిత్స పొందుతున్న ముస్కు నిఖిలేష్ కు చికిత్స కోసం సహాయ సహకారాలు అందించవలసిన వారు ఈ ఫోన్ నెంబర్కు సంప్రదించవాలని సహాయం చేయగలరని మనవి. 9494719197.
అందరికీ నమస్కారం. నా పేరు నవీన్, ముస్కు నవీన్. మాది పచ్చలనడుకుడ విలేజ్, వేల్పూర్ మండల్, నిజామాబాద్ డిస్టిక్. మా బాబుకు క్యాన్సర్ అనే లుకేమియా వ్యాధి వచ్చింది, ఎంపాల్. ఇది చాలా రేర్ కేసు అంట. ఇప్పుడు హాస్పిటల్ యశోదలో జాయిన్ చేసినాం. దాతలు ఎవరైనా ఉంటే దయతలచి, మాకు చాలా పేద కుటుంబం అది. నేను గల్ఫ్ నుంచి రిటర్న్ వచ్చాను. బాబు పరిస్థితి తెలుసుకొని ఏమైనా దాతలు దయచేసి మా కోసం కొంచెం ఈ ట్రీట్మెంట్కు 40 నుంచి 60 లక్షలు అవుతాయని చెప్తున్నారు డాక్టర్లు. మీరు ఎవరైనా తోచిన విధంగా మాకు సాయం చేయగలరు.
ఎట్లున్నా? కొంచెం హుషారుందా? ఏం పేరు బేటా? సపరేట్ రూమ్ మళ్ళీ ట్రీట్మెంట్కి మళ్ళీ తీసుకుపోతారా?
ఇప్పుడు లేదు, మనకి ఏదైనా ఉంటే తీసుకెళ్ళి అందులో చేసుకొని తీసుకొస్తారు ఇక.
వీడికెళ్ళా?
ఎందుకంటే బాబు భయం పడుతున్నాడు అని చెప్పేసి అన్నీ ఈయనే చేస్తున్నారు.
అదే.
స్పెషల్గా ట్రీట్ చేస్తున్నారు సారు, గణేష్ సార్ అని. ఇక చాలా హంబుల్గా రిక్వెస్ట్ చేసినాం సార్ను. ఇక
ఏ క్లాస్ ఇప్పుడు? Sixth?
6th class sir, చిన్నప్పటి నుంచి క్లాస్ ఫస్ట్. మొన్న ఇంత సిక్ అయినా కానీ 3-4 మంత్స్ స్కూల్ పోకుండా 1 డే ఇంటికాడ చదువుకొని ఫస్ట్ క్లాస్ వచ్చింది మొన్న కూడా. మీ సిక్ కాకముందు.
ఎన్ని రోజులు స్కూల్ బంద్ ఇప్పుడు?
ఇప్పుడు ఇయర్ స్టార్ట్ అయినాక కొంచెం ఒక 2 మంత్స్ అలా పోయిండు.
పోయిన తర్వాత.
తర్వాత ఎప్పుడు స్విగ్గీ అలా ఉండి నా లెక్క కష్టపడద్దని మంచి స్కూళ్ళల్లో వేస్తున్నారు సార్, నారాయణ వేస్తున్నారు.
ఇక్కడికి వచ్చి వారం 10 రోజులు అయింది.
సోమవారం వచ్చిండు అన్న.
మొన్న రేపటి 15 రోజులు అవుతుంది.
అక్కడ 4 రోజులు ఉన్నాం అనుకో, 4 రోజులు ఉన్నారు. వాళ్ళు శుక్రవారం నాడు తీసుకొచ్చారు. ఇప్పుడు ఈ శుక్రవారంకు 15 రోజులు.
నేను నిన్న మొన్న చూసిన.
అదే అన్న.
చూసిన. మా అత్తారు అక్కడనే పాలెం మోతారు.
అవునా?
శంకర్ అని గుండె శంకర్.
ఆహా.
వాళ్ళ చుట్టాలు ఈడ సంఘం ముందట ఇల్లు ఉంటుంది అట్లా. ఇందాక చెప్పింది కదా శ్రీనివాస్ రెడ్డి.
ఆహా.
మా రెడ్డి సంఘం ముందట చిన్న ఇల్లు అట.
అవును.
అమ్మ నాన్న లేరు ఆయనకు, చనిపోయారు.
నడుమ
ఎక్కడ?
అచ్చనాడు
ఇది ఇప్పుడు మన నడమడకట్టల సంఘం ముంగటనే ఉంటారు.
అమ్మ నాన్న లేరు.
చనిపోయారు. శ్రీనివాస్ రెడ్డి అని
అవునా?
మా మామయ్య వాళ్ళ చుట్టాలు, అత్తమ్మ అక్కడ
ఆహా.
అమ్మ నాన్న ఇద్దరంటే మొన్న రీసెంట్గా చనిపోయారా?
అనుకుంటాను
ఎల్ఎడ్ సిన్నాలని కావచ్చు.
సంఘం ముందట ఇల్లు
వాళ్ళే ఉన్నారు ఈ సంఘం దగ్గర అంటే తను బక్కగా ఉంటాడు ఎత్తుగా.
ఆ. బక్కగా ఉంటాడు ఎత్తు.
ఈ బాగా క్లోజ్ వాళ్ళిద్దరు.
తన క్లోజ్, ఇద్దరు క్లోజ్ ఫ్రెండ్స్ మామయ్య.
ఇద్దరే.
ఆ, అమ్మ నాన్న ఇద్దరు లేరు. ఎల్లెటి సీనాను.
మా అత్తగారు అదే ఊరు. తింటున్నావా బేట మనం?
కొద్దిగా అంత గింత తింటుంది.
వచ్చిన మన ఊరు కూడా సంఘంలో కూడా వచ్చిన, రెడ్డి సంఘానికి వచ్చి నడుస్తుంది కొంచెం
కొంచెం వాకింగ్ చేయమంటున్నాడు. ఇక వాపులు వచ్చినాయి అన్న మొత్తం చేతులు ఇది తగ్గింది.
ఓపుకుంటే
ఇంకా ఇంకా ఇట్లా ఉండే అన్న మొత్తం బాగా
బాగా
అదేమో పట్టి చుట్టి చేసి
తగ్గిపోయింది. కొంచెం తగ్గించారు, కొంచెం పెయిన్ ఉంది. ఇది కాళ్ళకు ఇట్లా చాలా అదే నొప్పి ఇట్లా అన్న ఇట్లంతా ఇవన్నీ
వాపులే ఉన్నాయి.
లేపిరా కాళ్ళు
ఉండే ఫస్ట్.
లేస్తుందా నాన్న? కాళ్ళు లేస్తుందా?
లేపు కాళ్ళు.
ఏ వద్దు.
సరే సరే వద్దు. సరే సరే.
దసరా సందాల కొడుకు లేకుండానే మస్తు కష్టపడుకుంటా మా తమ్ముడిని చూపించుకుంటూ వచ్చినా కానీ తప్పక ఈడ వచ్చాడు.
మేనమామ
మేనమామ అమ్మల తమ్ముడు.
వీళ్ళు నర్సరెడ్డి బంధువు అవుతారా?
ఇటు
నేను చెప్పిన సురేష్ రెడ్డి వాళ్ళ.
వాళ్ళే ఇప్పుడు మన సర్పంచ్
అన్నే ఇంటి దగ్గరనే.
అంతా వాళ్ళే.
వాళ్ళ తాత మా తాత మేనమామ అవుతారు. దగ్గర సంబంధమే, బాగా దూరం కాదు.